హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్కి వస్తారు. ఇక రాజ్, సుభాష్ అలాగే అందరూ చాలా సంతోషపడతారు. రుద్రాని, రాహుల్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంట్రా వదిన చచ్చిద్ది అనేలోపు తనకి కోమాలో నుండి బయట పడిపోయింది. ఇప్పుడు కావ్య ఎలాగో బయటికి వెళ్ళింది కాబట్టి సమస్య చాలా మట్టుకు క్లియర్ అయినట్టే. కానీ వదిన బ్రతికిపోయింది అదే కదా అని అంటుంది. అవును మమ్మీ, ఎందుకంటే అత్త ప్రతి విషయంలోనూ అడ్డు చెప్తుంది. కానీ కావ్య బయటికి వెళ్ళడం మనకి హ్యాపీనే కదా. ఇప్పుడు అత్త కోలుకుంది మాత్రమే, ఇలాంటిది రెండోసారి జరిగితే చచ్చిపోతుంది అనగాని ఇప్పుడు అలాంటివేమీ చెయ్యొద్దు. ఇప్పుడు అందరితో పాటు మనం కూడా యాక్టింగ్ చెయ్యాలి. ఎందుకంటే ఇంట్లో అంత పెద్ద సీన్ క్రియేట్ చేసిన మనం ఇక్కడ ఇలా ఉన్నాము అంటే ఖచ్చితంగా ఇదంతా మనం చేసేమని డౌట్ వస్తుంది. రారా అని చెప్పి ఇక అందరూ హాస్పిటలు బయట కూర్చుని ఉంటారు. డాక్టర్ అంటారు, అయ్యో మీరందరూ ఆవిడ కోసం ఇంతగా ఇంతగా బాధపడుతున్నారు. మీ అందరి ప్రార్థనల వల్లేనేమో తను మళ్ళీ కోమాలుండి బయటికి వచ్చింది. రాజ్ సార్ నిజంగా మీ అమ్మ మీద ప్రేమే అని అంటారు. Thank you so much doctor, మా మమ్మీని మీరు కాపాడారు. ఇందాక ఏదైనా తప్పుగా మాట్లాడితే సారీ అని అంటారు. It's all right, అదేమీ లేదు. ఎందుకంటే ఏ పేషెంట్ అయినా మేము ఆ పేషెంట్ బ్రతకడానికి కృషి చేస్తాము. కానీ మీరు ఆ పేషెంట్పై ప్రేమతో మీరు మమ్మల్ని నిందిస్తారు. ఇక మీ అమ్మగారు కోలుకున్నట్టే. తనకి అన్ని టెస్టులు చేశాము. రేపు మార్నింగ్ టెస్టులన్నీ రిపోర్ట్స్ వస్తాయి. దాన్ని బట్టి తన్ని జాగ్రత్తగా చూసుకోండి అని అంటారు డాక్టర్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఊపిరి పీల్చుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణాదేవి కుటుంబ సభ్యులందరినీ తన కల్లారా చూస్తుంది. ఇక రాజ్ తన పక్కనే వచ్చి ఏడుస్తూ ఉంటారు. నాన్న రాజ్, నాకేమీ కాదు. ఇంతమంది నా కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆ దేవుడు నన్ను ఎందుకు తీసుకెళ్తాడు? తీసుకువెళ్ళడు. ఇంతకీ అందరూ భోజనాలు చేశారా? గుడిలో కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు బాగా జరిగాయా ధాన్యలక్ష్మి అని అంటుంది. అక్క, నిన్ను ఈ పరిస్థితిలో చూస్తామని అస్సలు అనుకోలేదు. నువ్వు మళ్ళీ మాతో మాట్లాడతావని అనుకోలేదు. అక్క, నువ్వు ఎక్కువ టెన్షన్ పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యలక్ష్మి, నాకు ఇలా జరిగినందుకు నువ్వు చాలా బాధపడుతున్నావు. రుద్రాని ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ అపర్ణ చూసి హ్యాపీగా ఉన్నా కావ్య గురించి అడుగుతుందేమోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. రాహుల్ని చూస్తుంది అపర్ణాదేవి. రాహుల్ని చూసి కావ్య అన్న మాటలు గుర్తు చేసుకుంటుంది. ఇంతకీ కావ్య ఎక్కడుంది?
పిచ్చిది, ఇంకా నా కోసం, కుటుంబం కోసం, కంపెనీ కోసం, రాజ్ కోసం ఆలోచిస్తూ గుడిలో నిద్ర లేకుండా కూర్చుని ఉంటుంది. గుడికి వెళ్ళిందంటే ఇక అందరి కోసం వేడుకుంటుంది. నన్ను కాపాడిందే నా కోడలు అని చెప్పి మనసులో అనుకుంటూ అసలు ఆఫీస్కి వెళ్ళిన కావ్య ఏంటి ఈ రాహుల్ గురించి ఏదో ఉందని చెప్పింది, ఇంతకీ అది ఏమైనా బయటపడిందా లేకపోతే అని చెప్పి రాజ్ ఇక నేను హాస్పిటల్లో ఉండను, డిశ్చార్జ్ చేసేయమని చెప్పు అని అంటారు. ఇంతలో డాక్టర్ అంటారు, తప్పకుండా, కానీ మీరెందుకు రాంగ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నారు? రిపోర్ట్స్లో రాంగ్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్లే మీకు హై బీపీ పెరిగినట్టు, ఇక హై బీపీ మూలాన కోమాలోకి వెళ్ళినట్టు రిపోర్ట్స్ వచ్చాయి. ఇంతకీ మీరు ఏ ట్యాబ్లెట్లు వేసుకున్నారు అని అడుగుతారు. ఇక రాజ్ అలాగే కుటుంబ సభ్యులు ఉలిక్కి పడతారు. ఇక రుద్రాని రాహుల్కి టెన్షన్ పెరుగుతుంది. అదేంటి మా వదిన రాంగ్ ట్యాబ్లెట్లు ఎందుకు వేసుకుంటుంది, కరెక్ట్గా డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్నే వేసుకుంటారు కదా అని అంటారు. లేదు, రిపోర్ట్స్లో తనకి హై బీపీ డోస్ ఎక్కువ ట్యాబ్లెట్స్ అనేవి వేసినట్టు వచ్చింది. చూడండి, ఇంట్లో అన్నీ పెద్దవారు చిన్నవారు గమనించాలి. తను వేసుకున్న ట్యాబ్లెట్లు మార్పు వల్లే తనకి ఈ పరిస్థితి వచ్చింది. కానీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ జరగకుండా చూసుకోండి. ఇప్పుడైతే డిశ్చార్జ్ చేస్తున్నాము. ఈ ట్యాబ్లెట్లు కంటిన్యూగా వాడాలి, తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, అలాగే తన్ని హ్యాపీగా ఉంచాలి అని అంటారు డాక్టర్. సరే డాక్టర్ అని చెప్పి అంటారు రాజ్. ఇక అపర్ణాదేవిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. అపర్ణాదేవి ఇల్లంతా చూస్తుంది. కావ్య ఎక్కడా కనిపించదు. రాజ్, కావ్య ఏది? హాస్పిటల్కి మీ అందరూ వచ్చారు, కావ్య మాత్రం రాలేదు, గుడికి వెళ్ళిందా అనగానే ఇక రాజ్, మమ్మీ నువ్వు రెస్ట్ తీసుకో, ఎందుకు కళావతి కోసం, ఈ ఇంటి కోసం, అందరి కోసం ఆలోచిస్తావు, మమ్మీ రెస్ట్ తీసుకుందువురా అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తారు రాజ్. కావ్య గుడికి వెళ్తే అర్జెంటుగా నా దగ్గరికి రమ్మను రాజ్, తన్ని చూడాలని ఉంది అని అంటారు. సుభాష్ బాధపడుతూ ఉంటారు. డాడీ మమ్మీని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి బయటికి వస్తారు రాజ్. ఇక రాజ్ హాల్లోకి వస్తారు. నాయనమ్మ, తాతయ్య అని అంటారు. ఏంటి ఏంటి మనవడా, ఇప్పుడు మా అవసరం నీకు ఏమీ లేదు కదా, నీ నిర్ణయాలే నువ్వు తీసుకుంటున్నావు కదా, ఇక మాతో నీకు అవసరమేముంది అని అంటారు ఇందిరాదేవి. అలా అనద్దు నానమ్మ, మమ్మీ కోమాలో నుండి బయటికి వచ్చింది, కళావతి గురించి అడుగుతూ ఉంది. కానీ కళావతి గురించి ఇక్కడ ఎవరు మమ్మీకి నిజం చెప్పకూడదు. కళావతి రెండు రోజులు తన పుట్టింటికి వెళ్ళిందని చెప్తాను. మమ్మీ ఆరోగ్యం పూర్తిగా కోలుకున్నాక జరిగింది మమ్మీకి అర్థమవుతుంది. మమ్మీకి ఇంత ద్రోహం చేసిన కళావతిని మమ్మీ క్షమించలేదు అని అంటారు. ఓ అలా అర్థమైందా నీకు?
అపర్ణకి మేము ఎవ్వరం ఏమీ చెప్పము. అలాగే ఇక్కడ రుద్రాణిని కూడా చెప్పకుండా ఆగమని చెప్పు. అలాగే ఆ ట్యాబ్లెట్లనేవి ఎలా మారాయో అన్నది డాక్టర్ చెప్పారు కదా. ఆ అపర్ణ అలా అవ్వడానికి కారణం ఆ ట్యాబ్లెట్లే అని చెప్పారు కదా. అది కూడా నీ కళావతి కావాలనే మార్చి అపర్ణకి ఇలా అవ్వాలని కోరుకుందని చెప్పు మనవడా అని అంటారు. నాయనమ్మ, జరిగిందేదో జరిగింది. అమ్మ ప్రాణాలతో మన ఇంటికి వచ్చింది. ఆ కళావతి ఆ కళావతి కనీసం అమ్మకి ఇలా ఉంది, తరువాత వెళ్తానని కూడా అనలేదు. నిన్ను తనని వెళ్ళమని చెప్పలేదు. తనకి తనే ఈ ఇంట్లో ఉనికి లేదని చెప్పి పౌరుషంగా వెళ్ళిపోయింది. అలాంటి కళావతి కోసం ఇక నేను ఆలోచించను అనగానే, నువ్వు ఆలోచించినా ఆలోచించకపోయినా నీ కళావతి ఇకపై రాదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆడపిల్లని భార్యని అర్థం చేసుకోకపోతే ఆ మనిషి మనిషిగా గుర్తించలేడు, అది తెలుసుకో అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, ఎందుకు రాజుని తప్పుపడతావు? ఆ కావ్య ఎలాంటి పని చేసిందో నీకు అర్థమైంది కదా అనగానే ఇంతలో రాహుల్ టేబుల్ పైన ఉన్న ట్యాబ్లెట్లని తీసుకుంటుంది. ఇక ట్యాబ్లెట్లని చూసి స్వప్న, రాజ్, ఈ ట్యాబ్లెట్లు మారిపోయాయని డాక్టర్ చెప్పారు, అసలు ఏ ట్యాబ్లెట్లో చూడు అని చెప్పి ఇక ఆ బాటిల్ స్మెల్ని చూస్తుంది స్వప్న. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది మా అత్త సెంటు కొట్టిన స్మెల్లే, అదే స్ప్రే. ఏంటత్తా ఈ ట్యాబ్లెట్లని నువ్వుగాని మార్చేశావా అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది రుద్రాని. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రుద్రాని వైపు చూస్తారు. ఇక రాజ్ కూడా చూస్తారు. ఏంటి స్వప్న, ఈ స్ప్రే రుద్రాని అత్తదా అని చూసేలోపు, బాగుంది రాజ్, నేను కూడా ఆ బాటిల్ని పట్టుకుని ఉంటాను, అప్పుడు స్మెల్ ఉండుంటుంది. ఇప్పుడు స్వప్న పట్టుకుంది కాబట్టి స్వప్న చేతి స్మెల్ ఉంటుంది. ఇక వాసన వచ్చిన వారు ట్యాబ్లెట్లు మార్చేశాను అంటారు. చూడు స్వప్న, అత్తా మొగుడు ఎలా పోయినా పర్వాలేదు, నీకు నువ్వు హ్యాపీగా ఉండాలని చూస్తావు. అందుకే అందుకే మీ చెల్లి వెళ్ళిపోయింది, నువ్వు కూడా వెళ్ళిపోయేలా చేసుకోవద్దు అని అంటుంది రుద్రాని. స్వప్న, ఆ బాటిల్ ఇవ్వు. అసలు ఈ ట్యాబ్లెట్లు ఇక్కడికి ఎలా వచ్చాయి, ఎవరు ఈ ట్యాబ్లెట్లని దీనిలో వేశారు, అసలు ఇవి ఎవరు కొన్నారు అన్నది ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను. అమ్మకి ఇంట్లో ఎవరి వల్ల ప్రాణభయం ఉంది అన్నది తెలుసుకుంటాను. ఎందుకంటే ఒక విషయం జరిగాక దాని గురించి క్షుణ్ణంగా ఆలోచించాలి. అలాగే వదిలేస్తే మరోసారి తప్పు జరుగుతుంది, అమ్మ ప్రాణాలైపోతాయి. ఈ ఇంట్లో అసలు ఈ ట్యాబ్లెట్లు ఎలా వచ్చాయని తెలుసుకుంటే చాలు అని చెప్పి ఆ బాటిల్ని తీసుకుని వెళ్తారు రాజ్. ఇక రుద్రాని రాహుల్కి టెన్షన్ మొదలవుతుంది.
ఇది ఇలా ఉండగా కావ్య తన పుట్టింటికి చేరుకుంటుంది. కృష్ణమూర్తి కనకం కావ్యను చూసి ఇక బాధపడుతూ జరిగిన విషయాన్ని తెలుసుకుంటారు. అమ్మ కావ్య, వెళ్ళి అల్లుడు గారిని కడిగేస్తాను. నా కూతురు ఆ ఇంటి కోసం అహర్శయలు పనిచేసి కోడలిగా తను తన ప తన ఉన్నతమైన మనసుని చాటుకుంటే ఈరోజు మీ అత్తగారి ప్రాణాలను తీయాలనుకున్నావని అంటారా? వెళ్తాను అని అంటుంది. అమ్మా, ఆ ఇంటితో నాకు ఇక సంబంధం లేదు. ఇక నాకు ఆ ఇంటితో ఇక బంధం లేదు. వద్దు, అత్తయ్య కోలుకున్నారు, అత్తయ్యని డిశ్చార్జ్ చేసే ఉంటారు. అందుకే ఇకపై మన వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉండద్దు. నేను చచ్చిపోవాలనుకున్నాను, కానీ నాకు మీరు గుర్తుకొచ్చారు. అమ్మా నాన్నకి శోకం మిగిల్చాలనుకోలేదు. ఏ ఆడపిల్లకైనా అత్తింట్లో కానీ ఎక్కడైనా అన్యాయం జరిగితే పోరాడాలి, లేకపోతే తను ఏంటి అన్నది తను నిరూపించుకోవాలి. తన పుట్టింటి వారికి అత్తింటి వారికి తన వల్ల కష్టం కాకూడదు. తను దూరమైనా వాళ్ళకి కడదాకా శోకం మిగిల్చకూడదు. అందుకే అందుకే నేను పుట్టింటికి వచ్చాను అని అంటుంది. ఇక ఇద్దరూ పాపం కావ్యని పట్టుకుని బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇంటికి వస్తారు. మీ పెద్దమ్మకి ఇప్పుడు బాగానే ఉంది కదా అనగానే, బాగానే ఉంది పొట్టి, ఇప్పుడు ఇంటికి కూడా డిశ్చార్జ్ అయిపోయారు. కానీ వదిన మాత్రం అక్కడెక్కడా కనిపించలేదు. ఒకవేళ వదినతో గొడవేమైనా అన్నయ్యకి అయ్యిందా? అసలు వదిన అక్కడ లేకపోవడం ఏంటి? హాస్పిటల్కి వచ్చి పెద్దమ్మని కాపాడి మరీ వెళ్ళింది, కానీ వదిన లేదు. ఒకసారి వదినికి ఫోన్ చేయి అని అంటారు. అయ్యో అక్క అలా ఏం చెయ్యదులే, ఏదో గుడికి వెళ్ళుంటుంది. ఇప్పుడు అపర్ణ ఆంటీకి బానే ఉంది కదా, ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది కదా, ఎక్కువగా ఆలోచించొద్దు అని అంటుంది. సరే అని అంటారు. ఇక కళ్యాణ్ ఇటువైపు రాజ్ భోజనం తీసుకొని అపర్ణ రూమ్కి వస్తారు. అపర్ణ మాత్రం చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. మెల్లిగా అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటే, మమ్మీ మమ్మీ ఫుడ్ తిని మమ్మీ, టాబ్లెట్ వేసుకో అని అంటారు. రాజ్, నాకు ఆకలి వేస్తుంది, కానీ నీ కళావతి ఏది? ఎక్కడికి వెళ్ళింది? నీ కళావతికి నువ్వేమైనా పంపించేశావా? నాకు ఇలా జరిగిన దానికి కారణం తానే అని పిచ్చివాడిలా పిచ్చి ఆలోచనతో పంపించేశావా ఏంటి అని అంటారు. మమ్మీ నిదానంగా మాట్లాడు, ఇప్పుడు కళావతి గురించి ఈ ఇంట్లో టాపిక్ అవసరం లేదు. తను ఇంటికి మంచి కోడలిగా ఉంటాననుకునే నీకు ద్రోహం చేస్తుంది అనగానే, ఆపు, ఏం మాట్లాడుతున్నావు? కావ్య గురించి నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు.
అత్తయ్య, మావయ్య, కావ్య ఏది అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో రుద్రాణి వస్తుంది. వదినా, ఏంటి ఇంతమంది నీకోసం ఆలోచిస్తూ నీ కొడుకు పిచ్చివాడు అయిపోతున్నా నువ్వేంటి ఆ కావ్య గురించి అడుగుతున్నావు? తను నిన్ను ఎంత ప్రమాదంలో నెట్టేసిందో నీకు అర్థం కాలేదా? నువ్వు కోమాలోకి వెళ్ళావు వదినా. ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిన మనిషి చచ్చిన మనిషితో సమానం. అలాంటి నీకు ఈ పరిస్థితి తీసుకొచ్చిన కావ్య గురించి ఎందుకు మాట్లాడతావు అనగానే, నోర్ముయ్ రుద్రాని, నువ్వు నాకు నీతులు చెప్తావా? నా గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? నా కోడలు ఈ ఇంటి దేవత, తనే లేకపోతే నేను ఇలా బ్రతికి ఉండను. కోమాలోకి వెళ్ళిన నన్ను బయటికి తీసుకొచ్చిన దేవత. నేను నిజంగానే తా తప్పుడు ట్యాబ్లెట్లు వేసుకున్నాను, అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఆ ట్యాబ్లెట్లు ఎవరు పెట్టారు? అసలు నా కోడల మీద ఈ తప్పంతా నెట్టినవారు మీరే కదా, వీళ్ళ మూలానే కదా కావ్య ఇంటి నుండి వెళ్ళిపోయింది. చెప్పు రాజ్ అని అంటుంది. మమ్మీ మమ్మీ కూల్గా ఉండు, నువ్వు అరవద్దు, నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు అనగానే, నాకేమీ జరగదు, ముందు కావ్య ఎక్కడున్నా ఇంటికి తీసుకునిరా, అప్పుడే అప్పుడే నేను భోజనం చేస్తాను అనగానే ఇక ఇందిరాదేవి అంటారు, అపర్ణ, ఈ ఇంట్లో ఎన్నో ఘోరాలు ఎన్నో అన్యాయాలు జరిగాయి కావ్యకి. ఇంకొక అన్యాయం పెద్దవారిగా మా కళ్ళ ముందే జరిగింది. ఇంటి నుండి కావ్య వెళ్ళిపోయింది అని అంటారు. ఒక్కసారిగా అపర్ణాదేవి కుప్పకూలుతుంది. ఎందుకు ఎందుకు ఆ భగవంతుడు నన్ను బ్రతికించాడు? కోమాలోకి ఎందుకు తీసుకువెళ్ళాడు? శాశ్వతంగా నేను చచ్చిపోతే ఇలాంటి ఘోరాలు పాపాలు చూసేదాన్ని కాదు. నా కోడలు నా పర్మిషన్ అడిగి ఆఫీస్కి వెళ్ళింది. అక్కడ ఏదో తప్పుగా ఫోన్ వస్తే తిరిగి వచ్చింది. ఈలోపు నేను ఈ మాయదారి ట్యాబ్లెట్ వేసుకుని కోమాలోకి వెళ్ళాను. దీనిలో ఏదైనా నా కోడలు చేసిన తప్పు ఉందా అత్తయ్యా? ఒక ఆడదాని కన్నీళ్లతో తడిచిన ఈ ఇల్లు ఎప్పటికైనా బాగుపడుతుందా? ఇష్టం లేని పెళ్లి చేసుకున్న కావ్య ఇంటి కోసం ఎన్ని కష్టాలు పడిందో ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి కావ్యని ఇంటి నుండి వెళ్ళేలా చేసినా ఈ ఇల్లు ఏం బాగుపడుతుంది? రాజ్, ఈ ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా, మన ఎవ్వరికీ తెలియకుండా పెద్ద కుట్ర జరుగుతుంది. అటు కంపెనీని ఇటు ఇంటిని నాశనం చెయ్యాలనుకుంటున్నారు మన ఇంట్లో ఉన్న సభ్యులు. వాళ్ళు ఎవరు అన్నది నా కోడలికి తెలుసు, ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ వాళ్ళ గురించి నువ్వు ఆలోచించి నా కోడల్ని బయటికి పంపించేశావు. ఇకపై నువ్వు నాకు కొడుకువి కాదు, నా కన్న కొడుకువి కాదు అని చెప్పి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. ఇక రాజ్ అక్కడి నుండి బాధపడుతూ ఇక కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్తారు. కావ్య చేసిన ప్రతి పనిని గుర్తు చేసుకుంటాడు. తనతో మాట్లాడిన మాటలు, తను కుటుంబం కోసం పడిన బాధ, అన్నీ గుర్తు చేసుకుంటారు. ఎందుకు కళావతి, ఎందుకు ఈ ఇంటితో నీకు అంత ప్రేమ? ఈ ఇంట్లో ఎవరికి ఏదైనా నువ్వు కావాలని పెత్తనం చేస్తావు, నీ గురించి నువ్వు ఆలోచించుకోవు. కోపంలో నేను ఏదైనా అంటే నన్ను వదిలి వెళ్ళిపోతావా? ఎందుకు కళావతి, ఎందుకు ఎందుకు నువ్వు నా మీద అంత కఠినంగా మాట్లాడావు అని చెప్పి, నేను మాట్లాడానా నువ్వు మాట్లాడావా అన్నది కాదు, నేను తప్పు చేస్తే నాకు చెంప పగలగొట్టచ్చు కదా, ఇంట్లో ఉండొచ్చు కదా. నువ్వు వెళ్ళినప్పటి నుండి నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలీదు, కానీ నేను మాత్రం నా ప్రాణం ఒంట్లో లేనట్టే ఫీల్ అవుతున్నాను. కృష్ణ భగవాన్, కళావతి నీ దగ్గరికే వచ్చి వేడుకుంటుంది కదా, మరి కళావతి నా ఇంటికి ఎప్పుడొస్తుంది చెప్పు అని చెప్పి ఇక దేవుణ్ణి వేడుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య ఇక ఇల్లంతా శుభ్రం చేసి తులసికోటికి ఇక దీపం పెట్టి ఇక బొమ్మలనేవి తయారు చేస్తూ కలర్స్ వేస్తూ ఉంటుంది. అమ్మ కావ్య, నువ్వేంటి బొమ్మలు వేయడమేంటి, లేలే అని అంటారు. ఏంటమ్మా, పుట్టింటికి వచ్చిన కూతురు పని చేయకూడదా? నేనిప్పుడు దుగ్గిరాల ఇంటి కోడల్ని కాదమ్మా, కృష్ణమూర్తి గారి రెండో కూతుర్ని. నా భర్త నన్ను ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పలేదు, నా ఆత్మాభిమానంతో నేను వచ్చేశాను. చుట్టుపక్కల వారు ఏదో అంటారని మనం చేసిన పనిని మనం చేయకుండా ఆపకూడదు. నేను నా పనిని చేసుకుంటాను, మా అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకుంటాను. నేను మగపిల్లవాడు అనుకోండి, ఇప్పుడు ఎవరో ఏదో అనుకుంటారని మీరు నా విషయంలో బాధపడద్దు, నాకు ఈ పని అలవాటే అని అంటుంది. అమ్మ కావ్య, నీకు అలవాటే, కానీ నీ భర్త తప్పు తెలుసుకుంటాడు, నీ గురించి తెలుసుకుంటాడు, ఖచ్చితంగా అల్లుడు గారు వస్తారు, అప్పటిదాకా నువ్వు ఇలాంటి పనులు చెయ్యొద్దు అని అంటుంది. అమ్మా, నా భర్తకి ఇలాంటి పనులు చేయడం మూలాన కోపం రాలేదు, అసలు నేను భార్యనే కానని ఫీల్ అవుతున్నాడు అది కదా అని అంటుంది కావ్య. సరే ఈ మజ్జిగ తాగవే అని అంటుంది. సరే తాగుతానమ్మా అని చెప్పి మజ్జిగ తాగబోతూ ఉంటే కావ్యకి ఒక్కసారిగా కళ్ళు తిరిగి వామిటింగ్స్ అవుతాయి. గబగబా వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. చూసారా, ఈ పని అలవాటు లేదు, రంగులు వేసి చాలా రోజులయ్యింది, అంతా కడుపులో తిప్పుతుంది. అమ్మ కావ్య వద్దురా అని అంటుంది. అమ్మ, ఈ వాంతులు నాకెందుకయ్యాయో తెలీదు, కానీ నాకెందుకో డౌట్ వస్తుంది అని చెప్పి ఇక మెడికల్ షాపుకి వెళ్ళి కిట్ని తెచ్చుకుంటుంది కావ్య. ఇక తనకి రెండు రెడ్డు గీతలు రావడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. కావ్య ఏమైందే అని అంటుంది. అమ్మా, మీరందరూ భయపడుతున్నట్టు నేనిప్పుడు ఒక్కదాన్ని కాదు, నా కడుపులో బిడ్డ పెరుగుతుంది, నేను తల్లిని కాబోతున్నాను అని అంటుంది. ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి సంతోషంగా ఫీల్ అవుతారు. అమ్మా, ఆ ఇంటితో శాశ్వతంగా నాకు బంధం లేదు అనుకున్నాను, కానీ ఆ దేవుడు ఆ ఇంటితో నాకు బంధం ఏర్పరచడానికి నన్ను తల్లిని చేస్తున్నాడు.
కానీ నా బిడ్డ నాకు ఉన్నంతకాలం నాకు నిజంగా ఇక ఎవరితో సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. నా బిడ్డ కోసం నేను హ్యాపీగా ఉంటాను. మీరు నా గురించి ఆలోచించద్దు. నేను కడుపుతో ఉన్నానని చెప్పి నా అత్తగారింటికి పరుగులు పెట్టద్దు. ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరితో నాకు శత్రుత్వం లేదు. నా భర్తే నా శత్రువు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నా, నేను ఎలా ఉన్నా తను మాత్రం తన ఇంటికంటే నేను ముఖ్యం కాదు. అసలు నాతోనే తనకి సంబంధం లేదు. అలాంటి మనిషికి నేను ప్రెగ్నెంట్ అని తెలియకూడదు, చెప్పకూడదు. నా బిడ్డ బయటికి వచ్చాక నాకు తోడుగా ఉంటుంది, అది చాలు అని అంటుంది కావ్య. ఇక కనకం కృష్ణమూర్తి కావ్య మాటలకి బాధపడుతూ అలాగే ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.